నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ థర్డ్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఎర్లీ మార్నింగ్ ఈ వీడియో తీస్తున్నా. నాకు ఇంకో గంట తర్వాత ఫ్లైట్ ఉంది. ప్రజెంట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నా, అమృత్సర్ వెళ్తున్నా. అక్కడికి వెళ్ళి మళ్ళీ ఈరోజు సాయంత్రం ఢిల్లీ రిటర్న్ అవుతా. ఎల్లుండి మార్నింగ్ సార్ రేపు మార్నింగ్ ఢిల్లీలో ఉంటా. ఈసారి ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉంటా సార్ ఢిల్లీలో. ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే చెప్పండి. నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. అయితే ఒక రెండు వెహికల్స్ ఉన్నాయి నా ఢిల్లీలో. ఒక టాటా నెక్సాన్, సారీ అమృత్సర్లో ఒక టాటా నెక్సాన్ అండ్ ఒకటి మా మారుతి విటారా బ్రీజా. నేను గణేష్ గారు ఇద్దరం పోతున్నాం. ఇజుర్రా వాడు నేను ఇద్దరం పోతున్నాం. మళ్ళీ త్రీ ఫోర్ డేస్ తర్వాత రిటర్న్ అవుతాం. మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే మీరు డైరెక్ట్ వస్తా అంటే అక్కడనే వెహికల్స్ ఇప్పిస్తా సార్. లేదు మీకు ఏమైనా మా మీద నమ్మకం ఉందంటే అమౌంట్ కొట్టుర్రి, బై రోడ్ బండ్లు తీసుకొచ్చి మీకు అప్పచెప్తాం. ఇప్పుడైతే ప్రజెంట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నా. ఇప్పుడే తమ్ముడు వచ్చి దించి వెళ్ళిపోయిండు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్.